నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
జ్యోతిర్లింగాలలో ఒకటైన ఓంకారేశ్వర టెంపుల్ ఎక్కడుంది, దానికి సంబంధించిన విశేషాల గురించి తెలియచేయండి. అలాగే స్వామివారి మహిమల గురించి కూడా తెలియచేయండి.
మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి ఓంకారేశ్వర స్వామి దేవాలయం ఇది మధ్యప్రదేశ్లో ఉంది. ఇండోర్కి వెళ్ళే దారిలో తగులుతుంది మనకి. అలాగే దాని తర్వాత ఉజ్జయినికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ ఉజ్జయిని నుంచి మనము ఈ ఇండోర్ వచ్చే దారిలో ఈ ఓంకారేశ్వర స్వామి తగులుతాడు. అయితే ఇక్కడ ఆ రెండు దేవాలయాలు ఉంటాయి. ఇక్కడ ఓంకారేశ్వర స్వామి, మమలేశ్వర స్వామి. మమలేశ్వరుడినే అమలేశ్వరుడు అని కూడా అంటారు. ఈ రెండు కలిపితే ఓంకారేశ్వర స్వామి యొక్క జ్యోతిర్లింగం అన్నమాట. అయితే ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో అత్యంత శక్తివంతమైనటువంటి దేవాలయం. ఎందుకంటే మనకి ఓంకారం మెయిన్ కదా. సనాతన ధర్మంలో దేవుడు ఓంకారం నుంచి పుట్టాడు, ఓంకార స్వరూపుడు, ఓంకార రూపాయ అంటాం శివుణ్ణి. ఆ ఓంకార రూపంలో వెలిశాడు. అసలు ఏం జరిగిందంటే, వింధ్య పర్వతం ఉంది కదా, ఆ వింధ్య పర్వతం ఏం చేస్తుందంటే పరమేశ్వరుడి కోసం తపస్సు చేస్తుంది. తపస్సు చేస్తే ఎలాగా పరమేశ్వరుడు కోసం ఈ శాండ్ అండ్ మడ్ రెండు, అంటే ఇసుక మట్టి, ఈ రెండిటిని పెట్టి శివలింగంగా మార్చి ఓంకార రూపంలో శివలింగం వచ్చేలాగా చేసి, ఓంకార ముద్ర వచ్చేలాగా చేసి ఆయన తపస్సు చేశాడు. ఆ తపస్సుకి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఈ మట్టితో ఈ ఈ పూజ చేశాడు కదా, అదంతా కూడా ఆ ఐలాండ్ అనమాట. అది మమలేశ్వర, ఆ ఓంకారేశ్వర ఐలాండ్గా మారిపోయింది. అందుకని అదంతా ఏంటంటే నర్మదా నది ఉంటుంది. ఆ నర్మదా నది ఒడ్డునే, ఆ నర్మదా నది మధ్యలో ఈ ఓంకారేశ్వర స్వామి వారి యొక్క గుడి వెలిసిందనమాట. మనం ఆ నర్మదా నది ఒడ్డున దిగాల. దిగిన తర్వాత అది బ్రిడ్జ్ లాగా ఉంటుంది, అది ఎక్కాలి. ఇప్పుడు బ్రిడ్జ్ కట్టారు. దిగిన తర్వాత ఆ యొక్క ఐలాండ్ అంటే ఒక ద్వీపంలో ఈ యొక్క ఓంకారేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం తయారైంది. బాగుంది. అక్కడ ఈ శివుడు రెండు రూపాలలో వచ్చాడు. ఒకటి ఓంకారేశ్వర స్వామి, రెండు మమలేశ్వర స్వామి. రెండు కలిపితేనే ఓంకారేశ్వర క్షేత్రం అయిందనమాట. ఎందుకని జగద్గురువు అయినటువంటి ఆదిశంకరుల యొక్క అద్వైత సిద్ధాంతం ప్రకారం చూడండి, సాక్షాత్ పరమేశ్వరుడు ఆయన రెండు దేవాలయాల కింద కనబడతాయి మనకి. ఆ రెండు దర్శనం అయితేనే దే ఈ ఓంకారేశ్వర స్వామి క్షేత్ర దర్శనం ఫలితం వస్తుంది.
కొంతమందికి తెలియక అక్కడ ఓంకారేశ్వర స్వామి, మేము వెళ్ళినప్పుడు ఓంకారేశ్వర స్వామి గుడి ఫుల్ రష్ ఉంది. అది చిన్నగా ఉంటాయన్నమాట మెట్లు. సార్ మేము ఇతర భక్తులతో వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు అందులో ఒక భక్తురాలు చాలా కంగారు పడిపోయింది, బాబా ఎంత దూరం మనం నుంచోలేమని చెప్పేసి. అయితే వెనక్కి వచ్చేసాం మేము. వెనక్కి వచ్చేస్తే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ముస ముసలి వాళ్ళకి, వికలాంగులకి, ఈ ఈ వెళ్ళలేనటువంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది నేను చెప్పేది దర్శనం కోసం. ఎందుకంటే పాపం ఆ లైన్ చూసి ఎప్పుడైనా భయపడిపోతారు, రోజు అలాగే ఉంటుంది అది. బయటకు వచ్చేసి ఒక లిఫ్ట్ లాగా ఉంటుందన్నమాట. వాళ్ళు డబ్బులు ఇస్తే పంతులు గారు వాళ్ళు ఏం చేస్తారంటే వేరే రూట్ చూపిస్తామని వేరే ఆ డౌన్లోకి తీసుకెళ్తారు. అది కూడా ఫ్రీ రూటే, అది మనల్ని అలా చెప్తారు కాబట్టి బా ప్రేక్షకులు చూసుకోవాలి. రైట్ గర్భగుడి దర్శనానికి క్రిందకి లిఫ్ట్ ఉంటుంది, క్రింద మెట్లు ఉంటాయి, దాని నుంచి అంతస్తుల్లో నుంచి కిందకి తీసుకెళ్ళేసి అక్కడ తీసుకెళ్తాడు. అప్పుడు అక్కడేమైంది తెలుసా, ఆ రోజు మేము వెళ్ళింది పర్వదినం రోజున పండగ. వెళ్ళి వాడు తీసుకెళ్ళి ఇంకా పెద్ద లైన్ తయారైంది, ఆ వెనకాల నుంచో పెట్టాడు, ఇదిగో ఇంత లైన్ నుంచి అని. ఆ ముందే నుంచుంటే సరిపోను కదా అంది ఆవిడ. అలా ఆ దర్శనం అయిన తర్వాత క్రింద ఉన్నటువంటి మమలేశ్వర స్వామి దర్శనం అది చేసుకోవాలని మాకు తెలీదు. అయితే నేను చెప్పాను, అక్కడ ఉన్నటువంటి ప పండితులు చెప్తారు కాబట్టి అక్కడికి వెళితే అక్కడ ఈజీగా ఉంటుంది మళ్ళీ దర్శనం. సో ఈ రెండు దేవాలయాలు రష్గా ఉందని మానొద్దు, ఈ రెండు చేసుకుంటేనే సంపూర్ణమైనటువంటి ఓంకారేశ్వర స్వామి ఫలితం వస్తుంది. పురాణంలో ఇంకొక కథ కూడా ఉంది. ఈ కథ ఏమిటంటే మంధాతుడు అని మంధాత మంధాతుడికి అనే ఒక రాజు ఉన్నాడు. ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఎవరు? ఒకడు అంబరీషుడు, రెండోడు ముచికుందుడు. ముచుకుందుడు. వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు కలిసి తపస్సు చేశారు. ఈయన ఎవరు, మంధాతుడు ఎవరంటే ఇక్ష్వాకు వంశానికి చెందినటువంటి వాడు. ఆయన తపస్సు చేసిన తర్వాత పరమేశ్వరుడు ప్రత్యక్షం అయ్యాడు. ప్రత్యక్షం అయిన తర్వాత వీళ్ళు ఏం వరం కోరుకున్నారు? అయ్యా మాకు మేము చేసుకున్నటువంటి పాపాలకి, అక్కడ వింధ్యపర్వతం కూడా తాను చేసినటువంటి పాపాల నుంచి విముక్తి కోసమే తపస్సు చేశారు. ఇక్కడ మంధాతుడు కూడా తాము తపస్సు చేసినటువంటి పాపాల నుంచి విముక్తి కమ్మంటే అప్పుడు పరమేశ్వరుడు మంధాత పర్వతం కింద ఈయన్ని మార్చారు. ఈయన ఏం చేసేవాడు? శాండ్ అండ్ మడ్ రెండు ఇసుక మట్టితో చేసి అక్కడ అర్చన చేశారు. ఇక్కడ రౌండిష్గా ఉన్నటువంటి బ్లాక్ స్టోన్ రూపంలో శివుడు ఉంటాడు. శివుడు పార్వతీదేవి ఏమో వైట్ స్టోన్, తెల్లని రాయిలాగా పార్వతీదేవి వెలిసింది. వీళ్ళకు కూడా వచ్చారు, మంధాతుడిని పర్వతం కింద మార్చారు. మంధాత పర్వతం అంటాం అందుకనే. తర్వాత ఇక్కడ ఓంకారేశ్వరుడు మమలేశ్వరుడు వెలిశాడు. ఇక మూడవ కథ ప్రకారము ఇక్కడ ఇవన్నీ లెజెండరీస్, హిస్టారికల్గా ఉన్న కథలు పురాణాల్లో.
ఒకసారి దేవతలు రాక్షసులు యుద్ధం చేసుకున్నారు. అందులో రాక్షసులు గెలిచారు, దేవతలు ఓడిపోయారు. పాపం ఈ దేవతలు ప్రార్థన చేస్తే అప్పుడు పరమేశ్వరుడు ఓంకారేశ్వర స్వామిగా వెలిసి ఆయన ఈ రాక్షసుల పైన వాళ్ళని తుదముట్టిస్తాడు, వాళ్ళపై విజయం సాధిస్తాడు. అలా అయిన తర్వాత ఆ ఓంకారేశ్వర స్వామి వారు ఇక్కడ తెల్లగా గుండ్రంగా ఉన్నటువంటి రాయిగా ఇక్కడ అవతరించారు భక్తులందరినీ అనుగ్రహించడం కోసం. పార్వతీ అమ్మవారు తెల్లని స్టోన్ కింద అమ్మవారు విగ్రహం ఉంటుంది, అక్కడే వినాయకుడి విగ్రహం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇది ఎక్కడుందంటే ఖాండ్వా జిల్లాలో, ఖాండ్వా సిటీలో, మధ్యప్రదేశ్లో ఉంది ఇది ఈ ఓంకారేశ్వర స్వామివారి. అందువలన భక్తులంతా కూడా వీళ్ళు వెళ్ళి చక్కగా స్వామివారిని దర్శించుకోవాలి. అడవి ప్రాంతం అనమాట. నర్మదా నది ఇక్కడ ప్రవహిస్తున్నటువంటి నది ఏంటి? నర్మదా నది. ఈ కరెక్ట్గా ఈ యొక్క శివుడు ఓంకారేశ్వర స్వామి వారు వెలిసారు కదా, దాని క్రిందే ఆదిశంకరాచార్యుల వారి విగ్రహం ఉంటుంది. అక్కడ పెయింటింగ్ అది పెట్టారు విగ్రహం. ఎందువలన అంటే ఆదిశంకరాచార్యుల వారు తమ గురువు గారైనటువంటి గోవింద భగవత్పాదుల్ని ఎక్కడే కలిశారు. ఫస్ట్ వెళ్ళి నర్మదా నది ఒడ్డునే గోవింద భగవత్పాదుల వారు తపస్సు చేసుకుంటూ ఉంటే ఆదిశంకరుల శిష్యర్కం కోసం వెళ్ళి అక్కడే ఉండి శిష్యర్కం చేశారు. కాబట్టి గోవింద భగవత్పాదుల వారు శిష్యుడిగా స్వీకరించినటువంటి ప్లేస్ ఆదిశంకరుల్ని ఇక్కడే అనమాట. ఇంత పవిత్రమైనటువంటి క్షేత్రం ఇది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. మనకి అరవై నాలుగు జ్యోతిర్లింగాలు ఉంటాయన్నమాట. అందులో ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు అత్యంత శక్తివంతమైనటువంటివి, పరమ పవిత్రమైనటువంటి. కాబట్టి భక్తులందరూ కూడా వెళ్ళాలి, వెళ్ళి దర్శనం చేసుకోవాలా, స్వామివారి యొక్క అనుగ్రహం దొరుకుతుంది. ముందు అక్కడ ఉన్నటువంటి పంతులు గారు ఆ రషం చూసి భయపడకుండా వెళ్ళాలి, వెళ్ళలేకపోతే భంగపాటు తప్పదు. ఇప్పుడు అక్కడ సంతానం లేనటువంటి వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉంటారు. మనం అక్కడ చూడొచ్చు అనమాట. వాళ్ళే చెప్తారు సంతానం కలిగిందండి. గృహయోగాలు, తర్వాత దరిద్ర బాధలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా సొంత గృహాలు అనేటటువంటి వాళ్ళకి వచ్చినాయి. అక్కడ ఒక భక్తుడు, కుష్ఠువ్యాధితో ఉన్నటువంటి ఒక భక్తుడు ఉండేవాడు. ఆయన ఎంతో కాలంగా ఆ వాళ్ళ శిష్యులతో ఉన్నప్పుడు ఇది గురుచరిత్రలో దీపకుడు కథలాగా ఉంటుందన్నమాట. అయితే ఆ గురువుగారు ఏం చేస్తారు, తన శిష్యుల్లో ఒకళ్ళని అడుగుతారు, ఏమని, నాయన నాకు కుష్ఠవ్యాధి ఇవన్నీ కూడా వచ్చింది, రసం కారుతూ ఉంటుంది, మరి ఇటువంటి నన్ను ఎవరైతే సేవ చేస్తారో, వార్ధక్యంలో వచ్చాను అని అంటే నేను సేవ చేస్తా గురువుగారు అంటే, అప్పుడు గురువుగారు చెప్తారు, నాయన అదంత ఈజీ పని కాదు, సేవ చేయడం చేస్తానండం ఈజీ, కానీ చాలా కష్టం అది, ఆ చీము కారుతూ ఉంటుంది, ఇవంతా తుడుస్తూ ఉండాలా, నాకు ఇవన్నీ చేయాలి. అప్పుడు చాలామంది ఆదర్శవాదం చెప్తారు. నాకు తెలిసిన ఒక అతను నేను గుడ్డమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అన్నాడు. పెళ్ళి అయిన తర్వాత ఒక సంవత్సరం కూడా అవ్వలేదు, ఏమంటున్నాడు, గుడ్డమ్మాయిని నేను ఎలా పెళ్లి చేసుకోగలుగుతాను, ఇది లైఫ్, ఇది ఈ సినిమా కాదు ఇది, కాబట్టి నేను కుక్కపిల్లలాగా సాకుకోవాలా అని అసహనం వచ్చేసింది. అయితే చెప్పడం ఈజీ కానీ లైఫ్లో ప్రాక్టికాలిటీ కష్టం అన్నాడు. ఆ అబ్బాయి చెప్పింది మొదట్లో తప్పుగా అనిపించింది, అది కరెక్టే అనిపించింది. అంటే అంత సహనం కావాలన్నమాట. కాబట్టి ఇక్కడ కూడా ఈ ఆయన పరమేశ్వరుడు ఆ గురువు ఇలాగా చేశాడు కదా. చేసిన తర్వాత ఈ గురువు శిష్యుడు చేరాడు, అన్నం తీసుకొస్తాడు. అన్నం అడుక్కొని తీసుకొస్తే ఏంటి తక్కువ తెచ్చావు అని బయట పారేస్తాడు. ఎక్కువ తెస్తే ఎందుకు ఎక్కువ తెచ్చావు అని బయట పారేస్తాడు. ఏదో ఒకలాగా శిష్యుని హెరాస్ చేసేవాడు. చేస్తుంటే అప్పుడు ఈ గురువు ఎప్పుడు శిష్యుడు ఎప్పుడు కూడా విసుక్కోలేదు. విసుక్కోకుండా అది నర్మదా నది ఒడ్డునున్నటువంటి ఓంకారేశ్వర స్వామివారిని, మమలేశ్వర స్వామివారిని ఇద్దరినీ కూడా తలుచుకుంటూ తన గురువుని వాళ్ళ వాళ్ళని వాళ్ళల్లో తన గురువుని చూసుకుంటూ ఉన్నాడు. ఒకసారి ఈ ఓంకారేశ్వర స్వామివారు ఈయనకి ప్రత్యక్షం అవుతాడు. ఈ శిష్యుడికి ప్రత్యక్షం అయ్యి నీ గురువుకి నేను ఈ వ్యాధిని తగ్గించేస్తాను అని చెప్తాడు. వ్యాధిని తగ్గించేస్తానంటే ఈ వెళ్ళి గురువు మా మా గురువుగారు నడకుండా నేను ఏది చేయనండి అని చెప్పేసి ఆయన వాళ్ళ గురువు దగ్గరికి వెళ్ళి ఇలాగ రోగం తగ్గించేస్తానంటే అప్పుడు ఆయన ఏమంటాడు, నువ్వెవడవురా అసలు నా రోగం తగ్గిస్తాను అనడానికి, నేను నా కర్మ పోవడం కోసం నేను ఈ రోగం తెచ్చుకున్నాను, ఈ రోగాన్ని అనుభవిస్తున్నాను, నాకు మోక్షం రాకుండా చేయాలనుకుంటున్నావా నువ్వు, అది ఇది అని చెప్పేసి శిష్యుడిని తిడతాడు. అయితే ఈయన వెళ్ళి అయ్యా ఓంకారేశ్వర స్వామి మా గురువుగారికి వద్దనుకున్న వరం నాకు వద్దు అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు సాక్షాత్తు ఓంకారేశ్వర స్వామి వారే వాళ్ళ గురువు దగ్గరికి వచ్చి ఇంత గొప్ప శిష్యుడు నీకోసం అడుగుతున్నాడు కాబట్టి నువ్వు తప్పకుండా తీసుకోవాలి అంటే పరమేశ్వరుని చూడగానే అంతా రా మనం అన్నీ మర్చిపోతాం, ఇంకా ఆ కోపం గీపం. ఆ గురువు ఏం చేస్తాడంటే గురువు అండ్ శిష్యుడి వల్ల, సాధారణంగా గురువు వల్ల శిష్యుడు ఉద్ధరింపబడతాడు, కానీ ఇక్కడ శిష్యుడి వల్ల గురువుకి శివదర్శనం కలిగిందని చెప్తాడు. ఇదే సంఘటన లలితా సహస్రంలో కూడా చెప్తారు క్లియర్గా. అగస్త్య హయగ్రీవ అగస్త్య సంవాదే అంటాం. అంటే హయగ్రీవుడు గురువు, గుర్రం తలకలను విష్ణుమూర్తి అవతారం హయగ్రీవుడు ఋషి, ఆయన శిష్యుడు అగస్త్య మహర్షి. హయగ్రీవుడు ఎంత తపస్సు చేసినా సరే లలితాదేవి దర్శనం అవ్వదు, కానీ అగస్త్య మహర్షికి రోజు దర్శనం అవుద్ది. ఒరే నేను సాక్షాత్తు విష్ణాంశ సంభూతుణ్ణి, చదువు రాకపోతే అందరూ హయగ్రీవం ఉపాస్మహే అంటాము, హయగ్రీవుని ఉపా ఉపాసన చేయాలని. ఆ హయగ్రీవుడు నాయన నీ నువ్వు రికమెండేషన్ చేసి లలితాదేవిని ఒకసారి నాకు దర్శనం చేయించంటే అగస్త్య మహర్షి నిమిషంలో ఇలా పిలిస్తే లలితాదేవి అలా వచ్చేసింది, హయగ్రీవుడికి దర్శనమైంది. అప్పుడు అంటాడనమాట, ఎక్కడైనా గురువు వల్ల శిష్యుడు ఉద్ధరింపబడతాడు, నీది రివర్స్ కేసు నాయన, అగస్త్యుడు వల్ల గురు శిష్యుడి వల్ల గురువు ఉద్ధరింపబడ్డాడని. ఆ సంఘటన అగస్త్య మహర్షి హయగ్రీవ విషయంలో జరిగింది. అలాగే ఈ ఇతను ఈ గురువుకి చెప్తాడనమాట, ఈ శిష్యుడి వల్లే నాకు ఇన్ని దర్శనం జరిగింది అని. ఇలా అప్పుడు ఆయన ఆ నర్మదా నదీ తీరంలోకి వెళ్ళి స్నానం చేయమంటాడు పరమేశ్వరుడు, ఓంకారేశ్వరుడు. ఈ రెండు దర్శనాలు చేసుకోమంటాడు. అప్పుడు ఆ గురువు అక్కడికి వెళ్ళగానే రెండు చోట్ల దర్శనం చేసుకొని మటుమాయమైపోద్ది కుష్టు వ్యాధి. కాబట్టి ఎవరైతే చర్మ వ్యాధులు ఉన్నాయో ఈ యొక్క ఇవన్నీ కూడా దీనికి కారణం ఏంటంటే లోపల సాలగ్రామ రాళ్ళు ఉంటాయి. ఈ నర్మదా నది లోపల సాలగ్రామాలు గుండ్రంగా తెల్లని ఆకారంలో, తెల్లని రంగులో, నల్లని రంగులో ఇవి ఉంటాయన్నమాట. అందులో జీవం కూడా ఉంటుంది. అందువలన అది తీసుకొని వచ్చి అవే మనం సాలగ్రామ దానాలు చేస్తాము. దానికే శివుడికి భావించి అభిషేకాలు చేస్తాం. శివస్వరూపం అది. అంటే సాక్షాత్ కొన్ని లక్షల, ఇప్పుడు కోటి లింగాల రేవు అని రాజమండ్రిలో ఉంటుంది. అలాగే కోటి లింగాలు ఉన్నాయని కాశీనగరంలో చెప్పుకుంటాం. కోటి లింగాలు అక్కడ కాశీలో ఉన్నాయని. ఆ కోటి లింగాలు కాశీలో ఉన్నటువంటి ఒక లింగాన్ని తీసుకొచ్చేసి రాజమండ్రిలో అవ్వాల్సింది ఒక లింగాన్ని తీసుకెళ్ళి వేరే చోట పడేస్తుంది కాశీ కాకి కాకాసురుడు. కాబట్టి రాజమండ్రి లేకపోతే రాజమండ్రి గోదావరి గట్టు దగ్గర ఉన్నటువంటిది అది కోటి లింగాల రేవు అంటారు. అందుకే ఇప్పుడు కూడా ఒకటి తక్కువ కోటి లింగాలు ఉన్నాయి, లేకపోతే అది మరో కాశీ అయిపోను. అదేవిధంగా ఇక్కడ కూడా కోటి సాలగ్రామాలు ఉన్నటువంటి క్షేత్రము ఈ యొక్క ఓంకారేశ్వర స్వామి. అదృష్టంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అదే నర్మదా నదీ తీరాన మనకి నర్మదా పుష్కరాలు వస్తున్నాయి. ఇప్పుడు మనకి గురుడు మేషరాశిలో ఉన్నాడు. మేషరాశిలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి వస్తున్నాడు. కాబట్టి వృషభ రాశిలోకి ఎప్పుడైతే గురుడు సంచరిస్తాడో దాన్ని నర్మదా నదికి పుష్కరాలు చేస్తాం. కాబట్టి అదే నర్మదా నదికి కుష్ఠవ్యాధి తీసేసింది. ఇప్పుడు పుష్కరాలు కూడా ఈ సంవత్సరం రావడం వల్ల పుష్కరుడు నర్మదా నదిలో ప్రవేశించడం వల్ల బృహస్పతి అక్కడికి వస్తాడు. సర్వదేవతలు బృహస్పతి ఎప్పుడైతే పుష్కరుడితో వచ్చాడో సకల శుభాలను ఇచ్చేవాడు బృహస్పతి. ఆయన్నే దేవత నవగ్రహాల్లో గురువు అంటాం, దేవతల గురువు. ఆయన ఈ పుష్కరుని తీసుకొచ్చినప్పుడు ముక్కోటి దేవతలు అందులోకి వస్తారు. ప్రతిరోజు కూడా మనకి పుష్కరాల సమయంలో పన్నెండు రోజులు చేస్తాం. ఈ పుష్కరాలు స్నానాల వల్ల, ఆ నర్మదా నది స్నానం వల్ల పుష్కరాల సమయంలో సకల పాపాలు పోతాయి. మరి కరెక్ట్గా పన్నెండు గంటలకి మనం వెళ్ళలేమండి అనేవాళ్ళు, ఇది పన్నెండు రోజులు వెళ్ళలేమనేవాళ్ళు మధ్యాహ్నం కరెక్ట్గా పన్నెండు గంటలకు స్నానం చేస్తే తగ్గిపోతుంది. కాబట్టి ఈ విధంగా ఓంకారేశ్వర స్వామి వారు ఆ నదిలో స్నానం చేయడం వల్ల ఆ గురువుకి కుష్ఠవ్యాధిని తగ్గించేశాడు. రోగాలతో ఉన్న వాళ్ళంతా అక్కడికి వెళ్ళి వాళ్ళు నయం చేసుకోవచ్చు అన్నమాట.
అలాగే గురువుగారు, ఓంకారేశ్వర స్వామి యొక్క లీలల గురించి, మహిమల గురించి, అలాగే విశిష్టత గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.